గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సార్, గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి భవిష్యత్ ఎలా ఉండనున్నది, దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ చేద్దామండి ఈ వీడియోలో కంప్లీట్గా. మరి గ్రూప్ 1 స్టార్ట్ అయిన నుంచి కానుంచి చాలా వివాదాలు ఏర్పడినాయి. అటు ప్రిలిమినరీ స్టేజెస్ నుంచి కూడా దాదాపుగా అటు హైకోర్టులో కూడా వెళ్ళడం జరిగింది, అటు సుప్రీంకోర్టులో కూడా వెళ్ళడం జరిగింది. అయినా సరే దీనికి సంబంధించినటువంటి ఆ వివాదం జీవో నెంబర్ 29 సంబంధించినటువంటి వివాదం కూడా చూసుకున్నాం. కొంతవరకు మల్టిపుల్ చాయిస్ ఏదైతే ఉన్నదో దాని కేసెస్ కూడా చూసుకున్నాము. అదేవిధంగా ఇంకా కొన్ని మహిళా రిజర్వేషన్స్ సంబంధించినటువంటి కొన్ని ఇలా మల్టిపుల్ ఇలాంటి కేసెస్ కూడా చూస్తూనే ఉన్నాం. అయితే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మెయిన్ స్టేజ్ వచ్చేసరికి మెయిన్ స్టేజ్ కూడా మరి కేసులతో నిండిపోయింది. డజన్ల కొలది కేసెస్లో అయితే మెయిన్ స్టేజెస్లో కూడా రావడం జరిగింది. అయితే మెయిన్స్ స్టేజెస్కి వచ్చేటువంటి మేజర్గా కంప్లీట్ ఏంటిదంటే ప్రిలిమినరీ ఎగ్జామ్స్కు, మెయిన్స్ ఎగ్జామ్స్కు ఈ రెండు ఎగ్జామ్స్కు వేరు వేరు హాల్ టికెట్స్ ఇవ్వడం ఒకటి. రెండోది వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరగడము. అంటే తెలుగు మీడియం అభ్యర్థులు ఎగ్జామ్స్ 8,000 మంది రాస్తే 80 మంది సెలెక్ట్ అవ్వడం. మరి అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, మరి కొన్ని పేపర్ ఎవాల్యుయేషన్స్లో తక్కువ వచ్చినాయనేసి, మరి కరెక్షన్ తప్పుగా చేశారనేసి ఇలాంటి చాలా వివాదాలతో గ్రూప్ 1 ఏదైతే ఉన్నదో గ్రూప్ 1 మెయిన్స్లో ఆ యొక్క అవకతవకలు జరిగినాయనేసి ఇప్పటికి కూడా కేసులు ఉన్నాయండి. సో మొన్ననే జెల్ పెన్ కేసు కూడా రావడం జరిగింది. సో దాదాపుగా 10 నుంచి 12 ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ 1 ప్రయాణము మళ్ళీ ఇప్పటి వరకు సాగుతూనే ఉన్నది. మరి అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినప్పుడు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. ఏపీపీఎస్సి వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికీ 2-3 గ్రూప్ 1లు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. అయినా సరే తెలంగాణలో ఎందుకు ఒక్క గ్రూప్ 1 కూడా కంప్లీట్ చేయలేకపోతున్నారు? అటు బీఆర్ఎస్ హయాంలో చూసుకున్నాము, పేపర్ సంబంధించినటువంటి లీకేజ్ కారణంగా, మళ్ళీ తర్వాత బయోమెట్రిక్ కారణంగా చాలా వివాదాలు వచ్చి మళ్ళీ అక్కడ రెండు విధాలుగా క్యాన్సిల్ అయ్యి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళీ 500 పోస్టులను 560 పోస్టులు కలిపి 563 పోస్టులతో మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వడము, తర్వాత మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టడము, ఎగ్జామ్ పెట్టి మళ్ళీ ఆ జీవో నెంబర్ 55 ఏదైతే ఉన్నదో దాన్ని తీసేసి జీవో నెంబర్ 29 అంశం తీసుకురావడము. మరి జీవో నెంబర్ 29 వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందనేసి అటు హైకోర్టులో మరి సుప్రీంకోర్టులో ఆశ్రయించడము, సో ఇవన్నీ కూడా మనం పూర్వము చూస్తూనే ఉన్నాం. అయితే అవన్నీ మొత్తం కూడా ఆ జీవో నెంబర్ 29 అంశమైనా సరే, మల్టిపుల్ రీజన్ కేసెస్ అయినా సరే, ఇవన్నీ తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, తర్వాత ఫిజికల్ డిసబిలిటీ, తర్వాత పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ సంబంధించినటువంటి ఇవన్నీ కేసెస్ కూడా అయిపోయిన తర్వాత మెయిన్స్ స్టేజ్ వచ్చేసరికి కూడా, మరి మెయిన్స్ అయిపోయిన తర్వాత కూడా దీనికి సంబంధించినటువంటి కేసెస్ అని ఇప్పటికి కూడా కంటిన్యూగా సాగుతూనే ఉన్నాయి. ఈ తరుణంలో గ్రూప్ 1 కేసు మళ్ళీ ఏం రాబోతుంది? అయితే గ్రూప్ 1 కేసు నిజంగా గ్రూప్ 1 మెయిన్స్లో అవకతవకలు జరిగాయా? మరి అవకతవకలు జరిగితే మరి ప్రభుత్వము దాన్ని ఎందుకు ముందు బయట పెట్టలేదు? మరి ఒకే సెంటర్లో ఎక్కువ మంది అభ్యర్థులు సెలెక్ట్ కావద్దా? మరి ఎక్కువ సెలెక్ట్ అయ్యారనేసి అనుమానాలు ఎందుకు? ఇవన్నీ కూడా డౌట్స్ ఉన్నాయండి ఇప్పట్లో. సో అవి ఈ కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించి కేసెస్ వేయడం జరిగింది. ఇక్కడ హైకోర్టు కావాల్సింది ఏంటి అంటే ప్రూఫ్స్ కావాలి. ఏదైతే ప్రూఫ్స్ అనుగుణంగా హైకోర్టు దీనికి సంబంధించినటువంటి డెసిషన్ తీసుకుంటుంది. మరి ఈ డెసిషన్స్ అనేది పెండింగ్లో ఉన్నదండి. అటు అడ్వకేట్ జనరల్ వాదనలు విన్నారు, ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు కూడా విన్నటువంటి హైకోర్టు దాదాపుగా అన్ని కేసెస్ను మెర్జీ చేసేసి తుది తీర్పుకు ఫైనల్ ఆర్డర్స్గా ఉంచడం జరిగింది. అది ఏ క్షణంలో అయినా వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి ఇంతటి గ్రూప్ 1 సంబంధించినటువంటి వివాదము దాదాపుగా 10 నుంచి 12 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్, కొత్త ఆఫీసర్లు తెలంగాణలో రాబోతున్నారు. అలాంటి స్టేట్లోనే పెద్ద పోస్ట్ ఏదైతే ఉందా అంటే అది గ్రూప్ 1 సంబంధించినటువంటి పోస్ట్. మరి ఇంతటి వివాదాలతో ఎందుకు ఈ గ్రూప్ 1ను ముందుకు తీసుకెళ్తున్నారు? మరి గ్రూప్ 1ను ఎంత పకడ్బందీగా నిర్వహించాలి ఇంత పెద్ద పోస్ట్ కానీ మీరు ఆలోచించలేదా? మరి ఇలాంటి సంబంధించినటువంటి చూసుకుంటూనే ఉన్నాము. దాదాపుగా ఈ group 1 preliminary stage, main stage జరిగినటువంటి ప్రయాణంలో మరి ఇప్పటికి కూడా అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా కేసు వేయడం జరిగింది, ఇటు సెలెక్టెడ్ కాని అభ్యర్థులు కూడా కేసు వేయడం జరిగింది. ఇప్పుడు అసలు ఆ గ్రూప్ 1 సంబంధించినటువంటి మరి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు కొత్త ఆఫీసర్లను నియమిస్తారు? మరి ఇంతటి భారీ ఏదైతే పెద్ద పోస్టులు ఏదైతే ఉన్నాయో మరి ఇంకా ఎన్ని రోజులు సాగనిస్తారు? మరి దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదా అనేది ఇప్పట్లో ఉన్నటువంటి ప్రశ్నార్థకం. ఈ గ్రూప్ 1 కేసెస్ మాత్రము తుది తీర్పు వచ్చింది దాకా ఈ ప్రక్రియ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో చాలా కేసెస్ మొన్న జెల్ పెన్ కేసెస్ కూడా వేయడం జరిగిందండి. సో ఫైనల్ స్టేజ్ ఎప్పుడు వస్తుందో అనేది ఈ తుది తీర్పును వేచి చూస్తున్నారు. సో ఎనీహౌ హైకోర్టు తీసుకునేటటువంటి డిసిషన్ను మనందరూ స్వాగతించాలి ఖచ్చితంగా. మరి హైకోర్టు ఏం తీర్పు ఇస్తుందో చూసి మనం చూద్దామండి. తర్వాత తర్వాత స్టెప్ ఏంటిది అనేది ఆలోచించుకోవాలి. ఇది ఈరోజు సంబంధించినటువంటి కంప్లీట్గా గ్రూప్ 1 సంబంధించినటువంటి విశ్లేషణ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.